హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేనైతే ఉండాలి. ఈరోజు మన స్పెషల్ ములగాకు క్యారెట్ రైస్. ఆరోగ్యంగా ఎలా ఉండాలి, ఇలాగే ఉండాలి. నోటికి రుచిగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. కాబట్టి క్యారెట్ ములగాకు రైస్ చేస్తున్నాను. ముందుగా కళాయి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, క్యారెట్ అన్నీ వేసుకొని బాగా క్యారెట్ కొంచెం వేగిలాగా కాసేపు వేపుకొని అందులో క్యారెట్లోకి లైట్గా సాల్ట్ వేసుకుంటే కొంచెం క్యారెట్ తీయగా ఉంటుంది కాబట్టి ఆ సాల్ట్ టేస్ట్ దానికి పడుతుంది. నెక్స్ట్ చాలా ఫాస్ట్గా అయిపోతుంది ములగాకు. నోటికి టేస్ట్గా ఉంటుంది, తినడానికి వంటికి ఆరోగ్యం కూడా, కంటికి, చర్మానికి, అన్నిటికి, జుట్టు ఊడకంట కూడా ఉంటుంది, అన్నిటికీ మంచిది. క్యారెట్ మంచిది, మునగాకు మంచిది, రెండు మంచివి. కాబట్టి మనం ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలంటే ఇలాంటివి అప్పుడప్పుడు కాస్త చేసుకుంటూ ఉండాలి. మునగాకు కొంచెం పచ్చివాసన పోయేలాగా వేపుకుంటే మనకి పచ్చివాసన అంతగా రాదు. మళ్ళీ సాల్ట్ వేస్తున్నాను కొంచెం. కొంచెం కారం, కొంచెం గరం మసాలా, ఆకు, క్యారెట్ వాటికి కొంచెం కారం, ఈ మసాలా ఇవి పట్టాలి కాబట్టి మనకి ఇలా వేసుకున్న వెంటనే రైస్ వేసేస్తున్నాను.
రైస్ వేసుకొని చూసారా కలర్ ఎంత బాగా వచ్చిందో, కారం కారంగా టేస్ట్గా. అంతే అండి, రెడీ అయిపోయింది మన మునగాకు క్యారెట్ రైస్ రెడీ. టేస్ట్గా ఆస్వాదిస్తూ తింటమే.